హాయ్, గుడ్ ఈవినింగ్ అందరికీ. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఈ ఫ్రైడే సాటర్డే వ్లాగ్ని అయితే నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియో బాగుంటుంది. దాంతోపాటుగా నేను క్యారెట్ హల్వా ఒకటి ట్రై చేశాను అనమాట. ఆ వీడియోని కూడా నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తూ ఉంటే ఛానల్ని ఫాలో అవ్వండి. ఫ్రైడే మార్నింగే ఇలా ఇంటి ముందు చక్కగా ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. నాకైతే ఏంటంటే స్కూల్ ఉన్నప్పుడే హాయిగా అనిపించింది. ఎందుకంటే ఏ పనున్నా ఆ స్కూల్ టైమింగ్స్లోనే అయిపోయేదన్నమాట. మహా అంటే రైస్ ఒక్కటే 11:30 12కి అలా పెట్టేదాన్ని. కానీ ఇప్పుడు ఏంటంటే పిల్లలు లేటుగా లేవడము, అలా పని అయితే కొంచెం లేటుగా అవుతుంది. చేయాలనుకున్న పనులు కూడా పోస్ట్ పోన్ అవుతూ ఉంటున్నాయి. ఈ మధ్య మార్నింగే అంటే మరీ ఎర్లీ మార్నింగ్ అయితే లేవట్లేదు అనమాట. ఎలా అంటే స్కూల్స్ ఉన్న టైంలో 5కి అలా లేవడము జరిగేది. కానీ ఇప్పుడు దగ్గర దగ్గర 6 అవుతుంది లేచేసరికి. ఇలా ఫ్రైడే రోజు అయితే ఇంటి ముందు ఇలా ముగ్గు అయితే పెట్టేసుకొని వాకిలి అలా క్లీన్ చేసుకున్నాను. లోపలంతా క్లీన్ చేసేసాను అనమాట. ఇల్లంతా నీట్గా మాప్ అయితే పెట్టేసుకున్నాను ఫ్రైడే కదా అని. మార్నింగే పూజ, బ్రేక్ఫాస్ట్ అవన్నీ అయిపోయిన తర్వాత మెల్లిగా కిచెన్లోకి వెళ్దాము, లంచ్కి ప్రిపేర్ చేద్దాం అనే టైంకి సిద్ధు అయితే లేచేస్తున్నాడు. ఇంకా వాడి పని అయిపోయేసరికి నాకు టైం పడుతుంది. అలా లంచ్కి కర్రీస్ కూడా కొంచెం లేట్గానే అవుతూ ఉన్నాయన్నమాట. ఈ మధ్య ఏంటంటే కొన్ని మొక్కలు అయితే తీసేసాను నేను. అంతకుముందు ఇంటి ముందు అలా ఫ్లాట్ ముందు మొక్కలు అయితే పెట్టేదాన్ని. అయితే ఈ మొక్క నేను అంతకుముందు పెట్టాను, అప్పుడు చాలా చిన్నదన్నమాట. వెనక బాల్కనీలో పెట్టాను దీన్ని, అప్పుడు కొంచెం ఎదిగింది. సరే 2 రోజులు ఉంచుదాము అని చెప్పి అలా ముందుకైతే తీసుకొచ్చేసాను. దాన్ని పాకించేద్దామన్న ఆలోచనలో ఉన్నాను, కానీ అది పాకుతుందో లేదో తెలియదు అనమాట. అయితే నేను ప్రసాదం కోసము క్యారెట్ హల్వా అయితే చేశాను.
మరీ ఎక్కువ కాకుండా చాలా తక్కువ క్వాంటిటీనే చేశానన్నమాట. ఇంకా థర్స్డే రోజు ఈ మధ్య మార్కెట్ ఉంటుంది కదా థర్స్డే రోజు. ఎప్పుడు ఏంటంటే 6:30కి శ్రీతాకి డ్యాన్స్ క్లాస్ ఉంటే డ్యాన్స్ క్లాస్లో తన్ని దిగబెట్టేసి నేను మార్కెట్కి అయితే వెళ్ళేదాన్ని. శ్రీత ఇక్కడ లేదు కదా, తను విజయవాడ వెళ్ళిపోయింది. అక్కడ నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళిపోవడం జరిగింది. అందుకని ఇంకా డిన్నర్ అయిపోయిన తర్వాత 9కి అలా నైట్ మార్కెట్కి అయితే వెళ్ళి కూరగాయలన్నీ తీసుకొస్తూ ఉన్నానన్నమాట ఈ మధ్య. ఇక్కడైతే నేను క్యారెట్ అంతా అలా గ్రేట్ చేసి ఇక్కడ బాణీలో కొంచెం నెయ్యి అయితే వేసేసాను. దీనిలో ఏంటంటే జీడిపప్పు పలుకులు నేను ముందుగానే కొన్ని ఆయిల్లో వేయించుకొని ఉన్నవి ఉన్నాయన్నమాట. అందుకని ముందుగా జీడిపప్పు పలుకులు అయితే నేను వేయించలేదు. ఇంకా క్యారెట్ తురుమునే నేను దాంట్లో అయితే వేసేసి అలా వేయించేసాను అనమాట. ఒక 2-3 మినిట్స్ అలా 5 మినిట్స్ అలా పచ్చివాసన పోయేంత వరకు అలా అయితే వేయించేసాను క్యారెట్ని. ఇక్కడైతే నేను ఒక 2 చిన్న కప్పుల క్యారెట్ అయితే తీసుకున్నాను. అంటే ఎక్కువగా ఏం తీసుకోలేదు, చాలా తక్కువ తీసుకున్నాను అనమాట. 2 కప్పుల క్యారెట్ సరిపోతుందని చెప్పి ఒక 3 తురిమాను అనమాట క్యారెట్లు. 2 కప్పులు వచ్చేసినాయి. ఇంకా 2 కప్పుల క్యారెట్తో హల్వా చేద్దామని రెడీ అయిపోయాను. ఇక్కడ ఏంటంటే ఇది కొంచెం బాగా వేగిపోయింది. తర్వాత దీనిలో ఒక కప్పు పాలైతే పోసాను. అవి కాచి మరగబెట్టిన పాలు కొన్ని అయితే పోసాను అనమాట. అంటే ఒక కప్పు పోసాను, 2 కప్పులకి ఒక కప్పు పాలైతే పోసాను. ఇంకా ఇప్పుడు ఏంటంటే ఈ పాలన్నీ ఇంకిపోవాలన్నమాట క్యారెట్లో. అలా తురుము కూడా ఇలా పాలతోనే బాగా ఉడికిపోవాలి. ఇలా మనకేంటంటే నేను లో ఫ్లేమ్లో పెట్టి చేశాను, కొంచెం టైం పట్టింది. ఇంకా అటు ఇటు వెళ్తూ వస్తూ ఉన్నాను అనమాట. ఇంకా విడిగా పనులు చూసుకోవడము పూజ దగ్గర అలా చేస్తూ ఉన్నాను. అందుకని కొంచెం లో ఫ్లేమ్లో పెట్టి ఇంకా అన్ని పనులు చేస్తూ ఉన్నాను. ఇక్కడైతే మ్యాక్సిమం పాలన్నీ ఇంకిపోయాయి క్యారెట్లో. తర్వాత దీనిలోకి ఏంటంటే 2 కప్పుల తురుముకి దగ్గర దగ్గర ఒక కప్పు షుగర్ అయితే సరిపోతుంది. కానీ నేను ఒక కప్పు కూడా ఇంకా తగ్గించే తీసుకున్నాను. బాగా తీయగా అవుతుందని చెప్పి కొంచెం తగ్గించాను అనమాట. ఎవరైనా తీయదనం ఎక్కువగా తినేవాళ్ళైతే పూర్తిగా ఒక కప్పు అయితే వేసేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఒక కప్పుకి ఇంకొంచెం తగ్గించాను. తగ్గించి అలా షుగర్ అయితే వేసేసి ఇప్పుడు అది కూడా పూర్తిగా ఇంకిపోవాలన్నమాట. అలా వాటర్ లాగా వచ్చింది కదా షుగర్ వేసిన తర్వాత, అది కూడా ఇంకిపోవాలన్నమాట. ఇలా వచ్చినప్పుడు కొంచెం నేను ఇలాచీ పౌడర్ అయితే వేసేసాను దీనిలో. ఇప్పుడు దీన్ని ఏంటంటే పూర్తిగా మనం కలుపుకొని ఒక 2 నిమిషాలు అలా వేయించుకోవాలి.
ఇక్కడైతే మనకి ఇక్కడ పూర్తిగా క్యారెట్ హల్వా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఏంటంటే నేను తీసి సపరేట్గా ఒక బౌల్లో అయితే పెట్టేశాను. అంత వచ్చిందనమాట, క్వాంటిటీ తక్కువ అలా వచ్చింది. తరువాత ఆల్రెడీ వేయించిన జీడిపప్పు పలుకులు ఉంటే అలా దాని మీద అయితే వేసేసాను. అయితే ఈ క్యారెట్ హల్వాని నేను దేవుడికి ప్రసాదం కోసమని చేశాను అనమాట. ఇంకా దీన్ని ఏంటంటే సపరేట్గా ఒక బౌల్లో, అంటే దేవునికి ప్రసాదం పెట్టే బౌల్లో అయితే తీసి పక్కన అయితే పెట్టేసుకున్నాను. ముందు రోజు మార్కెట్కి వెళ్ళినప్పుడు పూలతో పాటుగా తులసిమాల కూడా తెచ్చాను అనమాట, స్వామివారికి వేద్దామని. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను తులసిమాల కట్టి వేద్దాము అని. వెంకటేశ్వర స్వామి ఫోటో ఫ్రేమ్ ఉంది కదా దేవుని మందిరంలో, దానికి వేద్దామని చెప్పి అనుకొని తీసుకొచ్చాను. ఇంకా అవైతే కట్టేశాను అనమాట. చిన్న చిన్నగా విరిచేసి అలా కట్టేశాను, మాలలాగా కట్టేసి ఒక ప్లేట్లో అయితే అలా పెట్టేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ ఇంకేంటంటే పూజా మందిరంలోకి అయితే వెళ్ళిపోయాను. దేవుడికి అయితే ఇలా పూలు ముందుగా పూలైతే అన్నీ అలా అలంకరించేశాను. తర్వాత దీపం అయితే పెట్టేశాను అనమాట. ఇంకా ముందుగా ప్రసాదము పళ్ళు అయితే అలా పెట్టాను. ఇంకా ఇలా దేవునికి దీపం అయితే పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ధూపం కూడా వేశాను. ఇంక ఇల్లంతా అలా ధూపం అయితే చూయించాను అనమాట. ఇంకా దేవుడికి ధూపం సపరేట్గా వేశాను. ఇంకా తర్వాత ఇంట్లో కూడా ధూపం అనేది ఇల్లంతా వేశాను అనమాట. అలా కొంచెం మంచి పాజిటివ్ ఫీలింగ్ అయితే వస్తూ ఉంటుంది ఇలా ధూపం వేస్తేను. ఇంకా కుదిరిన టైంలో ఈవినింగ్ కూడా అలా ధూపం వేస్తూ ఉంటాను. ఇలా ఈరోజు అలా తులసి మాల అయితే వేసేసాను. అమ్మవారికి వచ్చేసి ఇలా మల్లెపూలు తెచ్చి వేసాను అనమాట. ఇలా నా పూజనైతే ఈరోజు ఇలా కంప్లీట్ చేసేసుకున్నాను. అలా పూజ అయిపోతూ ఉండగానే అలా సిద్ధు అయితే లేచి వచ్చేసాడనమాట. నేను మాల కట్టేటప్పుడు అలా పడుకొని ఉండిపోయాడు. ఇంకా పూజ కంప్లీట్ అయిపోయే టైంకి అలా వచ్చేసి ధూపంతో అలా ఆడుతూ ఉన్నాడనమాట. ఇలా ఈరోజు పూజ అయితే కంప్లీట్ చేసేసాను. నెక్స్ట్ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ కోసం అయితే నేను గుంత పొంగనాలు అయితే వేసేసాను. పూజ అయిపోయిన తర్వాత మధ్యలో కొంచెం గ్యాప్ ఇచ్చాను అనమాట. సిద్ధుకి బ్రష్ చేయించడం కోసము గ్యాప్ ఇచ్చేసి వాడికి బ్రష్ చేయించేసి పల్లీ చట్నీ కోసము పల్లీలు కూడా వేయించేసాను. ఇంకా తర్వాత ఇలా దోశ పిండిలో కొంచెం ఉల్లిపాయలు అయితే వేసేసాను. పచ్చిమిర్చి అయితే నేను వేయట్లేదు, వేస్తే బాగుంటుంది కానీ సిద్ధుకి మంటగా ఉంటుందని చెప్పి పచ్చిమిర్చి వేయడం అయితే ఆపేసాను. ఇలా గుంత పొంగనాలన్నీ వేసేసి ఇంకా ముగ్గురము బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసేసాము అనమాట. ఇంకా నెక్స్ట్ లంచ్ కూడా ఒకేసారి కర్రీస్ కూడా చేద్దామని చెప్పి అనుకున్నాను. బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత వెంటనే కర్రీస్ చేద్దామని చెప్పి ఇంకా అవి కూడా తీసి పక్కన పెట్టేశాను అనమాట. ముందు రోజు కూరగాయలు అయితే తీసుకొచ్చాను కానీ వాటిని ఆ రోజు నైట్కి సర్దలేదన్నమాట నేను వాటిని. ఏమైందంటే అప్పటికే మేము వచ్చేసరికి 10 అయిపోయింది.
అయిపోయిందని చెప్పి ఇంకా కవర్లతో సహా అలా ఫ్రిడ్జ్లో అయితే తోసేసాను అనమాట నేను వాటిని. ఇంకా ఈరోజు కర్రీ వచ్చేసి గోరుచిక్కుడు చేశాను అనమాట. కొంచెం గోరుచిక్కుడు తీసుకున్నాను. ఇంకా అవి వాటిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసేసి ఉల్లిపాయలు వేసి గోరుచిక్కుడు కర్రీని అయితే ఇలా వేగిన తర్వాత మూత పెట్టేసి చేసేస్తాను. వేగిన తర్వాత ఇలా కారం ఉప్పు వేసేస్తాను అనమాట. అంతే, గోరుచిక్కుడు రెడీ అయిపోతుంది. అయితే ఈ మధ్య పెరుగు కొంచెం తక్కువగా తినడం అవుతుంది. అందుకని ముందు రోజు ఏంటంటే పెరుగు కొంచెం మిగిలిపోయింది. ఇంకా దానిలో అయితే ఇలా పెరుగు చట్నీ కోసం ఇలా పోపు అయితే పెట్టేశాను. గురువారం రోజు తెచ్చిన కూరలు నేను సర్దలేదని చెప్పాను కదా, అవి అలానే వదిలేసాను అనమాట. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి ఇంకా ఆకుకూరల్లో పొన్నగంటాకు ఉందన్నమాట. మా వారికి చాలా ఇష్టము పొన్నగంటాకు అంటేను. అది చట్నీ చేయమని చెప్పి అన్నారు. అందుకని పొన్నగంటాకంతా నేను విడిగా కాడల నుంచి వేరు చేసి ఆ రోజుకి పొన్నగంటాకు చట్నీ అయితే చేసేసాను. ఇంకా మిగతా కూరలు కూడా దగ్గర పెట్టేసుకున్నాను అనమాట. అన్నీ సర్దుదాము ఫ్రిడ్జ్లోకి, మొత్తం సర్ది పక్కన పెట్టేద్దాం అన్నట్టుగా అలా పెట్టేశాను. ఇంకా ముందు పొన్నగంటాకైతే తీసేసి వాటర్లో వేసి అలా కడిగేసాను. ముందుగా ఆకైతే అలా కడిగేసాను అనమాట. ఇదేం లేదు, చాలా ఈజీ. బాండీలో అయితే నేను ముందుగా ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయలు ఉంటాయి కదా, ఒక 7-8 ఎండుమిర్చి అయితే నేను వేయించేసుకున్నాను. అది వేయించేసి వాటిని తీసి పక్కన పెట్టిన తర్వాత ఇలా కడిగిన పొన్నగంటి ఆకునైతే అలా బాండీలో అయితే వేసేసాను. పొన్నగంటి ఆకుని కొంచెం వేయించుకోవాలన్నమాట. మనం గోంగూరకి ఎలా అయితే చేస్తామో సేమ్ అదే ప్రాసెస్. కాకపోతే ఏంటంటే మనం గోంగూరకి చింతపండు వాడము. ఇక్కడ ఏంటంటే కొంచెం చింతపండు చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు అయితే నేను దీంట్లో వాడి మిక్సీ అయితే పెట్టేశాను, మిక్సీ పట్టేశాను అనమాట. తర్వాత ఇంకా కొంచెం ఇంగువ వేసి పోపు పెట్టేసుకున్నాను. ఇలా వచ్చిందనమాట మిక్సీ పట్టిన తర్వాత. ఇలా ఎండుమిర్చితో చేస్తే మంచి రుచి ఉంటుంది. పప్పులో కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది అనమాట. ఇంకా కొంతమంది ఏంటంటే కందిపప్పు, పెసరపప్పు ఇలా నానబెట్టుకొని పొన్నగంటి ఆకు కూరనైతే చేసుకుంటూ ఉంటారు. అలా కూడా బాగుంటుంది. కాకపోతే ఎక్కువగా నేనైతే ఇలా చట్నీ మాత్రమే చేస్తూ ఉంటాను. అలా లంచ్కి నా కూర ప్రిపరేషన్స్ అయితే అయిపోయాయి. ఇంకా లంచ్ టైం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ వచ్చేసి సిద్ధు డ్రాయింగ్ ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాడనమాట. ఇన్ని రోజులకి సిద్ధు అయితే బుక్ పట్టుకున్నాడు. రోజు ఇంకా టీవీ చూస్తూ కూర్చుంటూ ఉన్నాడనమాట. కూర్చోబెట్టిన నంబర్స్ రాయడము, రాయడానికి కలరింగ్ వేయడానికి కూర్చోబెట్టినా స్థిమితంగా ఒక దగ్గర కూర్చోవట్లేదు. కానీ ఇంకా బుక్ తీసుకొని తనంతట తానే కూర్చున్నాడు. అలా టీవీలో చూసి యూట్యూబ్ ఓపెన్ చేసుకొని బొమ్మలు వేస్తూ ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాడనమాట. ఇంకా అది రాకపోతే మళ్ళీ వేరే పేజ్ ఓపెన్ చేయడము, అది కూడా పాడైపోతే మళ్ళీ ఇంకొక పేజ్ ఓపెన్ చేయడము, అలా టైం పాస్ చేస్తూ ఉన్నాడనమాట. డ్రాయింగ్ వేస్తాను అని చెప్పి అలా చేస్తూ ఉన్నాడు. ఇంకా నెక్స్ట్ ఈవినింగ్ వచ్చేసి ఇంకా అంతకుముందు ఉన్న బెడ్షీట్ అయితే తీసేసాను బెడ్ మీద, వేరేది వేసాను అనమాట. ఇంకా అది సర్దుతూ ఉన్నాను. నేను సర్దుతూ ఉన్నప్పుడు ఇంకా సిద్ధు కూడా వచ్చాడనమాట. నేను సర్దుతా అని చెప్పి అలా నాకైతే హెల్ప్ చేస్తూ ఉన్నాడు. నేను ఇటువైపు సర్దుతుంటే సిద్ధు అటువైపు సర్దుతూ ఉన్నాడనమాట. ఇంకా నైట్ టైం వచ్చేసి ఇంకా వాడికి స్నానం అయితే కంప్లీట్ అయిపోయింది సిద్ధుకి. కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా డిన్నర్ కూడా కంప్లీట్ అయిపోయింది మాది. నైట్ పడుకుందామని చెప్పి రమ్మంటే అలా నైట్ 10:30కి అలా నాటు నాటు స్టెప్స్ అయితే ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాడు. నాకు ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది నాటు నాటుకి ఆస్కార్ వీడి వల్లే వచ్చిందేమో అని. ఎందుకంటే ఆ మూవీ వచ్చిన స్టార్టింగ్లో డైలీ అదే సాంగ్ రిపీటెడ్గా పెడుతూ ఉండేవాడు అనమాట. అంతేనండి, ఈరోజు వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్ అందరికీ. Thank you for watching.